పేరును కూడా ఒకసారి స్వామి వారికి చెప్పుకోండి. శివపార్వతుల యొక్క కళ్యాణ మహో ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. ఆసనార్థం సువర్ణరత్నగజ సింహాసనార్థం అక్షితా సర్వన్యార్థేన పూయమానః
అభిజంజాభర్తవేనో హిరణ్యవిశ్వాన్నదినో దేవసోమా.
ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతయ సహజం పురస్తాదు.
ఆయుష్యమజ్ఞం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
వార్తమలంకరార్థమక్షితాన్ సమర్పయామి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీ.
విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కార్తీక మాసం మొదటి సోమవారము ఈరోజు ప్రదోషకాలం లోపల బీసీ కాలనీ స్కూల్ గ్రౌండ్లో వేంచేసి ఉన్నటువంటి దుర్గామాత మండపం వద్ద స్వామివారి కళ్యాణ మహోత్సవం, పార్వతీ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవం, అలాగే రుద్రాభిషేకము ఈరోజు భక్తుల చేత అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతున్నది. మరి ఈ యొక్క పరమశివుడి యొక్క అనుగ్రహముతో ప్రతి ఒక్కరు కూడా అత్యంత సుఖ సంపదలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దేవీ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్నాయి. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇంకా ఇలాంటి కార్యక్రమాలు అద్భుతంగా చేసేటువంటి శక్తిని ఇవ్వాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ స్వస్తి.
విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థ వృద్ధ్యర్థం చింతిత మనోరథ అభీష్ట ఫలసి అభివృద్ధి అర్థం యథాశక్తి శ్రీ పార్వతీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవ ఆఖ్యే
ఆయాంతు
ఆయాంతుదక్షయకారకాః
గంగే యమునే చైవ గోదావరి సరస్వతి.
నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధి గంధ పుష్పాక్షతైరభ్యశ్చ. ఆ కలశే మీ దగ్గర ఉన్నటువంటి కలశం అంతా ఉంటే ఆ కలశానికి పూజ చేయండి. అందరు కూడా కలశానికి పసుపు కుంకుమ అక్షతలు గంధము అంతా కూడా పెట్టి కలశానికి పూజ చేయండి. కలశస్య ముఖే విష్ణుః గండే రుద్రస్సమాశత. భూమిని మొక్కండి. స్యోనా ప్రతివిషణి యచ్చాన శర్మ సప్రదాః పృథివ్యై నమః. సకల పూజార్థం గంధ పుష్పాక్షతై అభ్యశ్చ. ప్రథమ సోమవార ప్రదోషకాల యథాశక్తి రుద్ర అభిషేచారము చేసుకోండి. ఓం వేల్పూర్ గ్రామస్థితానాం నానావిధ భక్తానాం నానావిధ గోత్రోద్భవస్య నానావిధ నామధేయస్య సహ కుటుంబస్య వరుణో వరుణం దేవో బృహస్పతిః ధ్రువంతేంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయ.